హలో గైస్, టుడే జున్ను కోసం నేను ఎగ్ డిన్నర్ చేస్తున్నాను. సింపుల్గా ఒక త్రీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి, ఒక one and half tablespoon. కొద్దిగానే వేయండి, పిల్లలకి కదా ఎగ్. అందులో పొడుగా కట్ చేసుకున్న వన్ ఆనియన్ వేసేయండి. ఇట్లా పొడుగా కట్ చేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. నేను అన్ని కర్రీస్లో ఇట్లానే వేస్తాను, బాగుంటుంది ఇలాగా. ఇలా వేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ హల్దీ, హల్దీ కూడా ఎక్కువ వేయద్దు. And three tablespoon of కారము and one half tablespoon of ఉప్పు. ఉప్పు ఎక్కువ వేస్తే అది ఎగ్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువ వేయకండి. అండ్ టూ ఎగ్స్ కాబట్టి నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం తీసుకుంటున్నాను, ఒకటి ఆనియన్కి అండ్ టూ ఎగ్స్కి. కారం కూడా మేము తక్కువ తింటాం. ఇందులో మనము మిర్చి చేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్. అంతే, ఇలా వేసాక కలిపేసి మనం ఎగ్స్ వేసేసుకొని లిడ్ పెట్టేసేయాలి. అయితే అది ఫ్లఫీగా అవుతుంది అన్నట్టు ఎగ్. సో పెట్టిన ఒక హాఫ్ మినిట్కే మళ్ళీ దాన్ని మిక్స్ చేయాలి, అయితే అది అంటుకోదు అన్నట్టు కింద. అంతే, అది మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఎగ్ కర్రీ రెడీ. ధనియాల పొడి వేయడం మర్చిపోయాను guys. Please subscribe, like and share. మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, నేను మంచి మంచి టిప్స్ ఇస్తున్నా కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Okay.
Okay.